హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే మనం ఈజీగా మేతి మటర్ మలై కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా ఈ రెసిపీని మనం తయారు చేసుకోవడానికి ఇలా ఒక కట్ట దాకా మెంతికూర తీసుకోవాలి. ఇప్పుడు ఈ మెంతికూరనంతా మనము ఇలా ఆకులన్నీ వలుచుకోవాలి. కాడలనేటివి అస్సలు వాడకుండా ఆకులన్నీ వలుచుకొని చక్కగా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మెంతికూరనంతా మనము ఇలా సన్నగా తరుక్కుందాం. ఇలా వీలైనంత వరకు చాలా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకుందాం. అలానే ఇందులోకి మనము పచ్చి బఠానీలు వాడుతున్నాం. ఇలా ఈ పచ్చి బఠానీలు మనము ఒక హాఫ్ కప్పు దాకా తీసుకోవాలి. ఇప్పుడు ఈ బఠానీలని ఇలా ఇలా ఒక బౌల్లోకి వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఈ బఠానీలంతా మనకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో నుంచి వాటర్ అంతా వంపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ ఉల్లిపాయలు మనకు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నాలుగైదు అల్లం ముక్కలు, అలానే వెల్లుల్లిపాయలు, అలానే కొద్దిగా ఇందులోకి జీడిపప్పు కూడా వేసుకొని ఒకసారి అంతా మనము చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఐదారు దాకా పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే ఇందులోకి రెండు టమాటోలు కూడా కట్ చేసుకుని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇందులో వేసుకుని ఈ టమాటో అంతా మనకు కాస్త మెత్తబడేంత వరకు ఇలా అంతా మనము చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా మనకి టమాటో అంతా బాగా మెత్తబడిపోయింది కదా. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం అంతా మనకు చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, ఇలా ఇవన్నీ మనకు చల్లారిపోయాయి కదా. ఈ విధంగా అంతా చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు వీటినన్నింటినీ ఇలా మనము మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత వరకు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనము చక్కగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ మనకు కాస్త హీటెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసులు వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీలు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా మనము చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మెంతికూరాకులో ఉన్న పచ్చిదనం అంతా పోయేదాకా ఈ విధంగా అంతా మనము చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మెంతికూరాకంతా మనకు బాగా వేగిపోయింది కదా. ఈ విధంగా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనము చక్కగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మసాలా కూడా మనకు ఆయిల్లో అంతా బాగా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
అలానే పావు టీ స్పూన్ దాకా పసుపు. ఇందులోకి మనము టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. మనం ముందుగా మసాలా పేస్ట్ తయారు చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కాస్త చూసుకుని వేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, వన్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇందులోకి మసాలాలన్నీ వేసుకొని ఒకసారి అంతా మనము చక్కగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము తగినంతగా వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఈ కర్రీని మనము ఉడికించుకునేటప్పుడు మంటను మనము స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ మనము ఈ కర్రీని ఉడికించుకోవాలి. అలానే వదిలేసామనుకో కింద అడగంటేస్తుంది. చూసారు కదా, ఇలా మనము మూత పెట్టేసి కర్రీని అంతా చక్కగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, మనకి కర్రీ అంతా చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా ఒకసారి అంతా మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ కర్రీలో మనము కావాలంటే కొద్దిగా ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్రెష్ క్రీమ్ అనేది అసలు వాడలేదు. అన్నీ మనకు అందుబాటులో ఉండే వాటితోనే చాలా కమ్మగా మనము ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే అది కూడా కొద్దిగా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అంతా మనం ఈ కర్రీని తయారు చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, మనము చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా మేతి మటర్ మలై కర్రీని ప్రిపేర్ చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోటీ, రైస్, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.